హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో moghlai fish curry. అమ్మో, moghlai fish curry మనం చేయగలమా అనే డౌటే వద్దండి. సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోని చేసేద్దాం. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక ఐదు ఆరు జీడిపప్పుల్ని ఒక గంట పాటు నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి నానబెట్టుకున్న జీడిపప్పు, నేను ఎండు కొబ్బరి తురుముంటే వేసుకున్నాను, పచ్చి కొబ్బరి తురుమైనా వేసుకోవచ్చు. నాలుగు లవంగాలు వేసి కొద్దిగా వాటర్ పోసి ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని అందులోకి ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలని పేస్ట్ చేసి తీసుకోవాలి. ఈ పేస్ట్తో పాటు ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, అలాగే కొద్దిగా ఉప్పు కూడా వేసుకుని నిమ్మరసం కొద్దిగా వేసుకుని బాగా మిక్స్ చేసి చేప ముక్కల్ని ఇందులో వేసి ఇది మిక్స్ చేసుకున్న పేస్ట్ ఏదైతే ఉందో దాన్ని ముక్కలకి బాగా పట్టేలాగా అప్లై చేసుకోవాలి. ఇప్పుడు కర్రీ చేసుకునే గిన్నె తీసుకుని అందులోకి మనకి కర్రీకి సరిపడే అంత ఆయిల్ వేసుకుని బాగా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకుని అందులోకి మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇందులో పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఫ్రై అవుతుండగానే ఒక రెండు టమాటాలని ఇలా స్మూత్ పేస్ట్లా చేసుకుని దీన్ని కూడా ఈ ఆనియన్స్లో వేసేసి మంచిగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా చేసి పెట్టుకున్న జీడిపప్పు కొబ్బరి పేస్ట్ ఏదైతే ఉందో దాన్ని కూడా వేసి బాగా మిక్స్ చేసుకుని ఇలా ఒక ఫైవ్ మినిట్స్ వరకు వీటిని కుక్ చేసుకోవాలి. ఇలా కాసేపు కుక్ అయిన తర్వాత టూ స్పూన్స్ వరకు కారం, అలాగే ఒక స్పూన్ వరకు ధనియా జీరా పౌడర్ వేసుకున్న తర్వాత గరం మసాలా కొద్దిగా, ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ పోసేసి ఒక ఐదు నిమిషాల పాటు మూత వేసి కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుని ఇందులో మళ్ళీ కాసేపు మూత వేసేసి కుక్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు ఇందులోకి ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది. ఇలా అయిన తర్వాత ఇలా మిక్స్ చేసుకున్నాక ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసుకుని మంచిగా వీటిని బాయిల్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు రెబ్బల వరకు కరివేపాకు వేసుకోండి. తర్వాత రెండు పచ్చిమిరపకాయలని కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీరని సన్నగా కట్ చేసి వేసుకున్న తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని కూడా ఒకదాని తర్వాత ఒకటి ఇలాగా ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత స్పూన్ పెట్టి స్లోగా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని స్పూన్తో కాకుండా ఇలా నేను వీడియోలో చూపించే విధంగా అయితే చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు సిమ్లో కుక్ చేసుకోవాలి. కర్రీ అయితే ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో కసూరి మెతిని కొద్దిగా డ్రై రోస్ట్ చేసుకుని ఇలా పౌడర్ చేసి చేపల కర్రీ పైన మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కాసేపు మూత పెట్టేసి ఒక్క ఫైవ్ మినిట్స్ వరకు ఇలా సిమ్లో కుక్ చేసుకోండి. ఈ ఫిష్ కర్రీలో కసూరి మెతి అనేది చాలా ఇంపార్టెంట్. కసూరి మెతితోనే ఆ మొగ్లాయి ఫ్లేవర్ అనేది వస్తుంది. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మనకి ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే moghlai fish curry అయితే ఇలా సింపుల్గా నా స్టైల్లో నేను చేసేసాను. మీకు ఏమైనా ఇంకా రెసిపీస్ కావాలంటే కామెంట్స్లో చెప్పండి, నేను కుక్ చేయటానికి ట్రై చేస్తా. నచ్చితే మీరు ట్రై చేయండి, అలాగే కామెంట్ చేయండి, లైక్ చేయటం మర్చిపోకండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.